కొత్త ప్రాజెక్టులను తలపెట్టి వాటి కోసం నీటి కేటాయింపుల కోసం కేంద్ర ప్రభుత్వం దగ్గర మన వాదనను ఎప్పటికెప్పుడు వినిపిస్తూనే న్యాయబద్ధంగా రేపు తేలేటువంటి నీళ్లు ఎన్ని తేలినా అందుకు పరిమితమైనటువంటి పద్ధతిలోనే ప్రాజెక్టులకు రూపకల్పన చేసి ఈరోజు డిండి కానీ, మునుగోడు, దేవరకొండ ప్రాంతాలకు ఇచ్చేటువంటి ప్రాజెక్టు కానీ, పాలమూరు రంగారెడ్డి కానీ, ఉత్తరాన గోదావరి నది మీద కాళేశ్వరం కానీ, మరి కాళేశ్వరాన్ని పూర్తి చేసుకున్నాం. పాలమూరు రంగారెడ్డిని దాదాపు 85-90% పనులు పూర్తి చేసుకున్నాం. రిజర్వాయర్లన్నీ కూడా నింపుకోవడానికి సన్నద్ధమైనాం. ఒకవైపు మనం ప్రాజెక్టులు కట్టుకుంటా ఉంటే ఇంకోవైపు ఇదే కాంగ్రెస్ వాళ్ళు సిగ్గుపడాలి. ఇక్కడ పులిచింతల కట్టినప్పుడు పోయి మిషన్లు కాల్చినటువంటి వాళ్ళు వాళ్ళే.
Hello hello
మళ్ళీ పులిచింతల తర్వాత రాష్ట్రం వచ్చిన తర్వాత వాళ్ళ పాలన ఉన్నప్పుడు దాంట్లో కాంట్రాక్టులు పొందింది వాళ్ళే.
అన్న ఇన్స్ట్రుమెంట్స్ ఆన్ చేయి. అశోక్ అన్న ఇన్స్ట్రుమెంట్స్ చెయ్యి, ఓపెన్ చేయి.
పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కోసం మనం ముందుకు పోతా ఉంటే అనేక కేసులు వేసి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు జాప్యం కావడం కోసం కారణమైంది కాంగ్రెస్ పార్టీ.
హలో హలో అన్న ఇన్స్ట్రుమెంట్స్ ఆన్ చేయి ఒకసారి.
అనేక కేసులు వేసినారు. కానీ వాళ్ళ నిస్సిగ్గుగా ఏం మాట్లాడుతున్నారు? పాలమూరు రంగారెడ్డిని సకాలంలో పూర్తి చేయలే కేసీఆర్, ఫలితం ఇయ్యలే, నీళ్ళు ఇయ్యలేనటువంటి దుర్మార్గ మాటలు మాట్లాడుతున్నారు. ఒకవైపు సహకరించని కేంద్రం మన నీటి వాటా తేల్చకుండా 9.5 ఏళ్లైనా సరే కృష్ణా నదిలో ఆంధ్ర తెలంగాణ వాటాను పంచకుండా ఒకవైపు కేంద్రం సహకరించని తీరు, మరోవైపు కాంగ్రెస్ వాళ్ళు
వాళ్ళ మైక్ కట్.
హలో హలో
వేసినటువంటి కేసులు, వీటన్నింటినీ అధిగమిస్తూ మనం ముందుకు పోయి పాలమూరు రంగారెడ్డిని రాష్ట్ర సొంత నిధులతోన మనం దాదాపు పూర్తి
అశోక్ అన్న ఇన్స్ట్రుమెంట్స్ ఆన్ చేయి. హలో ఆన్ చేయి.
Hello hello.
చేసుకున్నాం. కొన్ని ప్రవాహ కాలువలు తవ్వుకుంటే ఈ స్థితిలో ఈరోజు
హలో ఆర్కెస్ట్రా సైలెన్స్.
ఒక పెనుముప్పును, ఒక ప్రమాదాన్ని తెలంగాణ ప్రజల యొక్క జీవన్మరణ సమస్య అయినటువంటి కృష్ణానది జలాల మీద ఒక గొడ్డలి పోటు లాంటిది కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది, కాంగ్రెస్ ప్రభుత్వం. అదేంటంటే నీటి వాటా తేలే వరకు మన అజమాయిషిలో ఉండే నాగార్జున సాగర్, ఆంధ్ర అజమాయిషిలో ఉండే శ్రీశైలం పర్మనెంట్గా నీటి వాటా తేలే వరకు ఇది కొనసాగాలని చెప్తా ఉంటే కేసీఆర్ 9 ఏళ్లు దాన్ని కాపాడుతా వస్తుంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం పోయిన